శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంది కర్కాటక రాశికి రకం చెప్పాలంటే కుజుడున్నాడు మంగళ గ్రహము కానీ కర్కాటక అనే కుజుడు నేర్చుకోయ్యమందు గురుడు విపరీతమైన ఖర్చు ఎటువంటి ఖర్చు ఉంటుంది అంటే భూమి ఏదైనా కొనుగోలు చేసుకోవడానికి మంచిదే ఖర్చు పెట్టుకుంది కూడా స్థిరాస్తి అభివృద్ధి కో గురించో కొనుక్కోవడం ఖర్చు పెట్టుకోవడం అది వాస్తవం మంచిదే అయితే వీళ్ళు ఏదైనా తొందరపాటు పనికి రాదు తొందరపాటుగా ధనం వెచ్చించడం వల్ల వచ్చే అనర్థాలు సామాన్యమైనవి కావు వెంటాడుతూడు అష్టంలో రాహు ఉన్నాడు పాపగ్రహం కాటేస్తుంది నమ్మక ద్రోహం చేస్తుంది మాయ మాటలు చెబుతుంది డబ్బు పట్టుకుపోతుంది వీళ్ళు వడ్డీలు ఆశపడిపోతారు అందరినీ నమ్మిస్తారు నమ్మేసి అప్పులు ఇష్టాలు వీళ్ళు ఏంటంటే మధ్యవర్తిత్వం వహించడం కూడా వీళ్ళకి గాలి కొడుతూ పొంగిపోతారు కదా మీ ఎంతటో లేరమ్మా మీరు మధ్య నిలబడండి ఒక మాట చెప్తే పని అయిపోతుంది ఓ పొంగిపోతారు పొంగిపోతారు ఇరికిపోతారు రెండు కూడా ఇతవు చెప్పినా వినరు ఎవరు చెప్పినా వినరు మొండోలు ఇతవులు పనికిరావు వీళ్ళకి జాగ్రత్తలు వాళ్ళకి వాళ్ళు అనుకుంటారు నేను జాగ్రత్తగా ఉన్నాను కానీ జాగ్రత్తగా ఉండరు ఎన్నోసార్లు చెప్పినా సరే వెనరు జాగ్రత్త భయం జాగ్రత్తగా ఉంటే భయం అనేది ఉండదు జాగ్రత్తగా ఉండరు కాబట్టి చెంచల మనస్తత్వంతో ఉంటున్నారు కాబట్టి గొప్పలకు పొగడ్తలకు లొంగిపోతారు కాబట్టి చాలా జాగ్రత్త అవసరము ఈ కర్కాటక రాశి వారికి కర్కాటక రాశి వారికి ఎంతంటే తొందరగా బాల్తా పడిపోతారు మాయలో పడిపోతారు అనవసరమైనటువంటి ఇబ్బందులు పాలైపోతారు జాగ్రత్త నేను ప్రతి నెల కూడా చెప్తుంటాను ఒక్కొక్క రాశి చెప్తున్నాను ఇది వాస్తవము వాస్తవానికి దగ్గరగా ఉన్నది మా ఎస్కేమ్ భక్తి ఛానల్ ఒక్కటే ఇది నేను ధైర్యంగా చెప్పగలను ఇది వాస్తవము యథార్థము మా దానికి రేటింగ్స్ ఉండు ఎక్కువ మంది వ్యూస్ రావు తక్కువ మంది వచ్చినా అది శాశ్వతంగా చూసుకుంటారు ఇది వాస్తవం వాస్తవానికి దగ్గరగా ఉన్నటువంటిది ఏదైతే ఉందో ఆ గోచారం వాటిని తెలుసుకొని వాటిని పరిశీలించి చెప్పడం అనువాయితీగా తీసుకున్నాను వాస్తవానికి దగ్గరగా ఉంటుంది కర్కాటక రాశి వారు ఒకసారి పరిశీలించుకోండి మీరు ఏ విధంగా ఉన్నారు ఏ విధంగా నడుచుకుంటున్నారు ఏ విధంగా ఇబ్బందులు పాలవుతున్నారు అది ఎప్పటికప్పుడు మనం చెప్తూనే ఉన్నాం వాస్తవానికి దగ్గరగా ఈ గోచారంలో ఉన్న యథార్థం ఏదైతే ఉందో అదే తీసుకొచ్చి చెప్తున్నాం అష్టమరావు జాగ్రత్తగా ఉండండి అష్టమ శని ఇటువంటిదో రావు కూడా అంతకన్నా భయంకరమైంది శని కేవలము హెచ్చరికలు జారీ చేయడమే రావు అలక్కదు పడేలా గోబజల్ల కొట్టడమే రెండుకి డిఫరెన్స్ లేదా శనిదేవుడు శని నాకు వెళ్ళాడు శని అని అంటారు చాలామంది శని ఏమి చేయదు హెచ్చరిక చేస్తుంది జాగ్రత్తగా ఉండని చెప్తుంది భయభక్తులు చెప్తుంది ఈ విధంగా నాయనా అని చెప్తుంది దాన్ని మనం వినం ఈ రావు వాళ్ళకు కాదే పతనం చేసేస్తున్నాడు తాగుబోతని ఏం చేస్తాడు ఇంకా తాగింపు చేస్తూనే ఉంటాడు పేకాడి జోదల్ని జోతలు ఆడిస్తూనే ఉంటాడు తప్పుడు విధానానికి ఇల్లోకి ఆ తప్పుడు విధానంగానే చేసుకుంటూ పోతున్నాడు జాగ్రత్త కాటేశడంటే మాత్రం చచ్చిపోతాడు అప్పుడు అంతా ఛాయాగ్రహం మంది అంటారు చాలా తేలిగ్గా చెప్తారు కానీ అదనక్క చాలా జాగ్రత్త తీసుకోవాలి సర్పాలు తాలూకా వ్యవహారం ఎలా ఉంటుంది అంటే కాటేస్తే మరణమే తప్ప శరణం ఉండదు అటువంటిది జాగ్రత్తగా ఉండవు ఆచరించడం చాలా మంచిది ఈ కర్కాటక రాశి వారికి కుచుడు నిచ్చబడ్డా తొందరపాటు పనికిరాదు ఏదైనా సరే ఎవరికైనా ఉద్యోగం నిరుద్యోగులకు కూడా చెప్తున్నాను ఎవరో మాయ మాటలు మీకు చెప్తారు ఆడప్పుడు అంత తెస్తే అవుతుంది ఎంత తెస్తే అవుతుంది ఇలా చేద్దాం అలా రకమైన చేద్దాం వద్దు మాయ మాటలు నమ్మకండి మీరు ధైర్యవంతంగా ధైర్యంగా ఉండండి మీరు బలవంతులు మీరు జ్ఞానులు మీకున్నటువంటి ప్రతిజ్ఞ ప్రజ్ఞ ఏదైతే ఉందో అది సాధించే శక్తి మీకుంది కాబట్టి ఎవరు మాటలకి లొంగిపోయి వాళ్ళకి మీరు బానిసలు అయిపోయి డబ్బులు అనవసరంగా పాడు చేసుకొని మా ఇల్లు పడిపోకుండా ఉండండి దైవ ముంచింది మించింది లేదు శివారాధన చేయండి చెయ్యండి ఎప్పుడు చెప్తున్నాను కర్కాటక రాశి వారికి ఎప్పుడు శివారాధన చేయండి మంచి సుఫలితాలు పొందండి మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను అంతవరకు సెలవు ఓం శి